హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మన పెనుమూడి దగ్గర ఉన్నాము. ఇటు ఏరియాలోనే మనం చేపలు పడుతున్నాము. అటు సైడు చేపలు పడతలేదు ఏమి, కాలువలన్నీ తగ్గినా కానీ సైడ్ బోధు కాలువలు వదులుతానే ఉంటున్నారు, ఫుల్గా ఉంటుంది వాటర్. అందుకని మనం ఇటు వచ్చేసి మన పెనుమూడి సైడ్ ఉన్నాము. మన పెనుమూడి నుంచి రేపల్లె రూట్ పక్కన కాలువల్లో పడతాకని వచ్చాము. ఇవాళ ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే వాళ్ళని కొత్త వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ కూడా ఉండాలి. అలాగండి మీకు ఎవరికైనా డ్రై fish కన్నా కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న ఉన్న డ్రై fish ఐటమ్స్ మొత్తం మేము ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఆ ఇమేజ్ల కింద మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను. డెలివరీ ఛార్జీ మీదే. ఇక్కడ అమ్మే రేట్లు అయితే మీకు ఎక్కువ పడుతుంది. ఆ వారాన్ని మీకు డెలివరీ ఛార్జీ కూడా పడుతున్నాను. కేజీకి వంద రూపాయలు తగ్గించే చెప్తున్నాను. ఇప్పుడు మన వాళ్ళు వల పెట్టడానికి వెళ్ళారు, చూడండి చూపిస్తాను. అదిగో మన వాళ్ళు అక్కడ పెడుతున్నారు వల, అక్కడికి వెళ్దాం మనం. పెడుతున్నారు కదా, ఇదిగో మన వాళ్ళు చూసిన చేపలు ఇవే కొరమేళ్ళు. ఇగో కనబడుతున్నాయా? ఇవి అక్కడ కూడా ఉండి ఫ్రెండ్స్, చాలా ఉండి. ఇగో చూడండి ఎన్ని ఉండి. మన వాళ్ళు అదిగో అక్కడ పెడుతున్నారు అలా. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దామా ఏమో చూద్దాం. ఇవన్నీ ఎక్కువ సన్నాలు ఉండటం వలన కారిపోతున్నాయి వల్ల. మరి ఈ చేపలు ఎన్ని వస్తాయో చూద్దాం. ఇప్పుడు వెళ్ళి మనోళ్ళ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇదిగో మనోళ్ళు ఆల్రెడీ పెట్టేసేసారు, వాళ్ళ పని అయిపోవచ్చింది. అదిగో చివరిని మనోడు పెడుతున్నాడు. ఇప్పుడు మనం మీకు చూపించాను కదా చేపలు, అక్కడికి వెళ్దాము. ఆ చేపలన్నింటినీ ఇక్కడికి బెదరేసుకుంటూ వద్దాము. ఇప్పుడు దీంట్లో ఎన్ని పడతాయి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో ఈడే, ఈడి పేరే దావీదు. అక్కడ ఉన్నాడేమో రాజు మనోడు. ఇక్కడ ఒంగుని చెక్తున్నాడు చూసా, వాళ్ళ చెక్కేవాడి పేరు రాజు మనోడు. ఇంకోడు ఇంకోడు ఉంటాడు యేసు, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అన్నయ్య దావీదు వాళ్ళ అన్నయ్య, దా యేసు వాళ్ళ అన్నయ్య ఈ రాజు. పెద్దోడు ఈడే మనోడు. సన్నాలు అయితే చాలా కాపాడుతున్నాయి. అదిగో ఎట్లా కనపడుతుంది చూడు. కారిపోకుండా ఉంటే బాగానే వస్తాయి. ఏమో కారిపోసి వస్తున్నాయి ఇక. అదిగోరు ఎట్లా వెళ్తుంది చూడు. అక్కడే ఉండి చాలా నుండి ఇందాక చూశాడు. తూలే ఉండి బావా.
వల్ల పొడిచినట్టుందిరా, తాడు అదురుతుందా? ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరకు వచ్చేసాం మనం. అదిగో అక్కడ ఉంది వాళ్ళ మందే. ఫ్రెండ్స్ మనకు కనపడింది ఇదిగో ఆ చిన్న చిన్న సైజు చేపలు ఎక్కువ. వేయరా ఇదిగోరు ఫ్రెండ్స్, చేపలన్నీ చిన్నవి కదా కారిపోతున్నాయి. ఇదిగో పెద్ద సైజు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. నాలుగు ఎన్న పడ్డాయి మనకి. కాకపోతే ఆ సైజు అయితే చిన్నవి అయితే అన్నీ కారు వెళ్ళిపోయినట్టుంటాయి. ఇక్కడ తప్పిద్దాం, పైకి వెళ్ళిపోదాం. ఆ సైజు అయితే దీంట్లోంచి కారిపోవు. ఆ చిన్న చిన్న చూడు ఏదన్నా ఒకటి అరవై వస్తాయి కానీ అన్నీ సన్నాలే కదా, కారిపోయి ఉంటాయి. వచ్చింది. ఇదిగో ప్రస్తుతానికి వల్ల నాలుగు పడ్డాయి. ఇందాక మన వాళ్ళు పట్టారా కొంచెం ఉండి, అంతకుముందు నేను మొత్తం లేట్ అయింది, మన వాళ్ళు అవన్నీ పట్టారా. ఇందా ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చాటకి వెళ్దామా?
ఫ్రెండ్స్ మళ్ళీ ఇటు పెట్టాము, ఇక్కడ ఒక వాళ్ళ కింద పెట్టాము. మన వాళ్ళు అది అటు వెళ్తున్నారు. మనం వచ్చేసి ఇప్పుడు రేపల్లె పెనుమూడి ఒంగోలు హైవే పక్కన ఉన్నాం. ఇక్కడ ఈ వంతెన కింద పెట్టుతున్నాం. వాళ్ళ పన్నీరు
సార్ కింద కింద నల్ల పైకి
పైకి వెళ్ళి ఏంట్రా ఫ్రెండ్స్, మన వాళ్ళు అక్కడి నుంచి చేపలు బెదరేసుకుంటూ వచ్చాడు. కానీ సన్నవి జాలకి అటు ఎక్కి వెళ్ళి ఉంటాయి. నువ్వు ఎక్కడ పెట్టారు అలా ఇంకోటి ఇంత గురకలేకరా ఫ్రెండ్స్. ఒక చేప పడింది పెద్దదే. ఇదిగో ఇక్కడ చిన్నవి ఉండి దాంట్లోకి వెళ్దాం బా, సొక్క తడిసిపోద్దాం రా. మనకి ఇదిగో ఈ నాలుగు పడ్డాయి, ఇక్కడ మూడు, ఆడో చేప ఒకటో ఎన్నో ఉండయి. మొత్తం ఈ నాలుగు చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎత్తే మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాము. ఇది అర కేజీ పైన అవుతుంది కదా బాబా.
రంగు చూసి ఎట్లా ఉంటుంది
ఆడ ఒక చేప ఉంది బా,
పెంచిన తలకే పెంచిన తలకే
రక్తపింజరా ఫ్రెండ్స్. అంత కష్టపడి ఎత్తే ఈ నాలుగే పడ్డాయి. దీంట్లో చచ్చిపోలేదు, బతికే ఉంది. మొత్తం ఐదు చేపలు ఫ్రెండ్స్. ఇవి అటు ఒకటి ఉంది.
అలాగే అలాగే
ఏ బా
ఒక్క పట్టు పడిన చేపలు
ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాము. దీంట్లో ఎన్ని పడితే చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టి అదిగో ఆ పై నుంచి అక్కడి నుంచి చేపలు బెదరేసుకుంటూ వద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ వల అడ్డం పెట్టడం అయిపోయింది. మనోడు కింద తాడు తొక్కుతున్నాడు, కాలుతో అయిపోద్ది. మనోడేమో అటు వెళ్ళాడు. చేపలని బెదరేసుకుంటూ వద్దాము. దీంట్లో ఏం పడితే చూద్దాం. రంగు నీళ్ళు లాగా ఉండే ఎర్రకనా ఈ గింజలు కానీ కడిగారు, మొక్కజొన్న గింజలు కానీ.
కుంకుమ రంగులో ఉన్నాయి నీళ్ళు.
అదే ఎర్ర ఉండే పెద్ద చేపలంట. అన్నయ్య వస్తాను, ఒక అన్నయ్య వస్తున్నాడు. అవును ఎటు నుంచి వస్తున్నాడు రా. యా ఫ్రెండ్స్ మనోడు గేలాలు కాసాడు ఇప్పుడు దాకా, పట్టాడు చేపలు, చూపిస్తాను చూడండి. మనోళ్ళేమో అక్కడ పెట్టారు పట్టు. ఒక ఐదు కేజీలు ఉంటాయి బాబా, ఒకటి తెస్తావా?
పెద్ద
ఇవ్వండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చేపలకు పడతాడు మనోడు గేలాలతో.
ఇలా
ఇదిగో బయటిది. ఇదిగో ఫ్రెండ్స్ కేజీ ఉంటుంది. మా పెద్ద ఎత్తుకెళ్తాడులే నుండు. ఏ బా ఫ్రెండ్స్ అయ్యో పెద్ద పడ్డాయి మనకి దీంట్లో.
రోడ్డు గట్టి
చెట్టు మీదకి వెళ్తా, అటు వస్తారా బుట్టెత్తరానా? ఫ్రెండ్స్ మన వాళ్ళు పడ్డాయి పెద్ద సైజులు. ఫ్రెండ్స్ మనకి పెద్ద చేపలు పడ్డాయి బండి. ఇంకోటి పెడదామా అటు? ఇదిగోండి ఫ్రెండ్స్ రెండు కేజీ పావు అవుతాం. ఏ బావా కేజీన్నర అవుతాం.
కేజీన్నరకి
ఇది పడిపోతుంది. అడే బావా
ఎన్ని కావాలంటారు?
ఆయనకి కూరకు రెండు కేజీలు ఎత్తుకెళ్తాడు, రెండో కేజీ. ఇక్కడ ఈ వల పట్టి పట్టితే పెద్దవి పడ్డాయి రెండు, చిన్నవి ఒక నాలుగు పడ్డాయి.
తడపరా ఒకసారి.
తెలుసుగా సరిపోతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి పెద్దవి పడ్డాయి. ఐదు ఐదు ఆరు శాలతీలు ఉండి. ఒకసారి ముంచుకో ఫ్రెండ్స్. మళ్ళీ మనం అటు పెడదాము ఇంకో పట్టు. ఆ పెద్ద వాటిలో ఏమైనా పడతాయేమో అటు కూడా. ఇటు పెట్టి ఇటు ఇటు నుంచి బెదరేసాం కదా, ఇప్పుడు వాళ్ళు ఇటు పెట్టి ఇటు పెడదాము, అటు నుంచి చేపలు బెదరేసుకొద్దాం. దీంట్లో ఇప్పుడు ఏం పడతాయి చూద్దాం దీంట్లో కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇటు వాళ్ళ అడ్డం పెట్టడం అయిపోయింది, అటు నుంచి చేపలు బెదరేసు. ఫ్రెండ్స్ ఇక్కడ వల పెట్టడం అయిపోయింది, అటు పెట్టాము. అటు నుంచి ఇప్పుడు అటు వెళ్దాము, చేపలు బెదరేసుకుంటూ వద్దాం. దీంట్లో ఏం పడతాయి చూద్దాం వెళ్ళి. పెద్ద అర కేజీ పైన ఉన్న సైజులే, ఐదు ఆరు కేజీలు అవుతాయి.
పైదాలు పెరిగిపోతా.
అన్నీ కన్నులు వేసుకుపోయినట్టుండి. ఫ్రెండ్స్ ఇప్పుడు వల పెట్టేసాం, ఇప్పుడు అటు వెళ్దామా, వెళ్ళి దీంట్లో చేపలు బెదరేసుకొద్దాం. దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం. ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాం మనం. ఇప్పుడు దీంట్లో చూద్దాం ఏం పడతాయి. వాళ్ళ గుద్దినట్టుంది, నొరగొచ్చింది. ఫ్రెండ్స్ చిన్నవి రెండో మూడో పడ్డాయి దీంట్లో. ఇందాక దాంట్లో అయితే పెద్దవి పడ్డాయి, కానీ దీంట్లో రెండో మూడో చిన్నవి పడ్డాయి. రెండు పడ్డాయి.
నేను చూడు పెచ్చాకు.
చీరలోకి వెళ్తే వెళ్తే
ఒకటి రెండు ఒకటి రెండు అని అడుగుతాము. అయ్
నుంచి పట్టినవి ఫ్రెండ్స్ ఇవన్నీ మనం పొద్దున్నుంచి పట్టినవి. ఇవన్నీ పెద్దవన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నట్టుండి.
అయిపోయింది మటాస్. భలే నీళ్ళు.
పట్టిన చేపలన్నీ డబ్బాలో పోసేసాము. అవి రేపు కానీ ఎల్లుండి కానీ రేపు కానీ అలా తీసుకెళ్ళి కంపెనీలు వేద్దాం. అది కూడా చూపిస్తాను వీలుంటే. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తాం కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.